Friends, welcome to my YouTube channel Jakkulajvt. గత కొన్ని రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం, యూట్యూబ్లలో రైతుకు సంబంధించినటువంటి ఛానల్స్ కొంతమంది పెట్టేసి రైతు బడి ఛానల్ అనే చెప్పి ఒక అతను, రీసెంట్గా సుమన్ టీవీ వాళ్ళు రైతు నేస్తం అని చెప్పేసి రైతు సంబంధించినటువంటి ఇంకో ఛానల్ స్టార్ట్ చేసి రైతుని ఏ విధంగా అయితే చంపేసి డబ్బు సంపాదించాలో ఆ విధంగా చంపేస్తూ డబ్బు సంపాదించుకుంటున్నారు. నిజంగా రైతు అనేవాడు ఎలా ఉన్నాడంటే వాడి భార్య బిడ్డలకి కూడు పెట్టడానికి వాడి వ్యవసాయం పనికి రావట్లేదు, కానీ వాడు పేరు చెప్పి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కడు కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి ఉపయోగపడుతున్నాడు. నిజంగా తనకు తానుగా ఉపయోగపడకుండా సమాజానికి ఉపయోగపడే ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది రైతు మాత్రమే. వీళ్ళ గురించి నేను యూట్యూబ్ ఛానల్స్ గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, వీళ్ళు డబ్బులు కమ్ముడు పోయి పనికి మాలిన చెత్త డబ్బులు కమ్ముడు పోయి వీళ్ళకి ఎవరైతే ప్రమోషన్ మా మా యొక్క కోళ్ల ఫారాలు కావచ్చు, డైరీ ఫారాలు కావచ్చు, విత్తనాలు కావచ్చు, ఏదైతే మాది ప్రమోట్ చేయండి మీకు మేము డబ్బులు ఇస్తామని చెప్పేసి అంటే డబ్బులు కమ్ముడు పోయి వీళ్ళ యొక్క ఛానల్స్ లో వాళ్ళ గురించి చూపిస్తున్నారు. రైతు ఆ రకంగా లబ్ధి పొందాడు, ఈ రకంగా లబ్ధి పొందాడు. ఇంకా మొన్న సుమన్ టీవీలో చూశాను నేను, ఒక లేడీ మిర్చి పంటలో ఉండేసి మిర్చి ఇత్తనం సూపర్గా కాసింది, ఇత్తనం వేసుకోండి అని చెప్పేసి ఇంకా దిగజారుతాను. వీళ్ళు నిజంగా సిగ్గు అనిపించట్లేదని నాకు అర్థం అవుతుంది. నేను వీళ్ళు ఒకటే అడుగుతున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇన్ని కోట్ల మంది వ్యవసాయం చేస్తుంటే అందులో ఏదో వన్ పర్సెంట్ కూడా లబ్ధి పొందకుండా మిగిలిన నైన్టీ నైన్ పర్సెంట్ అప్పుల ఊబిలోకి వెళ్తుంటే ఈ నైన్టీ నైన్ పర్సెంట్ అప్పుల ఊబిలో ఉన్న రైతుల గురించి చూపించకుండా కేవలం ఒక్క వన్ పర్సెంట్, అది కూడా కార్పొరేట్ రైతులు, కార్పొరేట్ రైతుల గురించి వాళ్ళ దగ్గర డబ్బులు తిని దెంగి తిని వాళ్ళు ఇచ్చే కాసులకి కక్కుర్తిపడి వాళ్ళని ప్రమోట్ చేస్తూ నిజంగా వ్యవసాయం చేసే రైతులు సావు కూడా ఈ పనికి మాలిన కూడా కారణమే. అందుకే నేను దయచేసి సోషల్ మీడియాలో వీళ్ళ యొక్క వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరూ రైతు జీవితం ఇలా ఆనందంగా ఉందని చెప్పేసి మోసపోకండి. వాళ్ళు డబ్బుల కోసం కక్కుర్తిపడి వీడియోలు చేస్తున్నారు తప్పితే నిజంగా మా జీవితాలు అలా లేవు సార్. మా జీవితాలు చాలా దుర్మార్గంగా దౌర్భాగ్యంగా జీవిస్తున్నాం మేము. వాళ్ళు చూపించినంత అందంగా కలర్ఫుల్ గా మా జీవితాలు లేవు. వాళ్ళ డబ్బు కోసం మేకప్లు వేసుకొని చూపిస్తున్నారు తప్పితే ఈ రోజున బర్డ్ ఫ్లూ లేకపోతే ఇంకోటి వచ్చినప్పుడు ఈ సుమన్ టీవీ వాళ్ళు కోళ్ల ఫారాల దగ్గరికి వెళ్ళేసి కోళ్ళు మేము తింటున్నాం ఏం కాదని చూపించిన పనికి మాలిన సన్నాసులు ఈ రోజున మిర్చి పంట నానా ఇబ్బందులు పడుతూ రైతు అల్లాడిపోతుంటే వాడి గురించి ఒక ఆర్టికల్ వేసిన పాపాన పోలా. ఇలాంటి చెత్త ఛానల్స్ ని దయచేసి ఎంకరేజ్ చేయకండి సార్. వీళ్ళ డబ్బుల కోసం మా జీవితాలు కలర్ఫుల్ గా ఉన్నాయని చెప్పి చూపిస్తున్నారు. మా జీవితాలు వీళ్ళు చూపించేంత కలర్ఫుల్ గా లేవు, అప్పులమయంగా బురదమయంగా మా జీవితాలు ఉన్నాయి. దయచేసి సోషల్ మీడియాలో ఇలాంటి పనికి మాలిన చెత్త వాళ్ళు పెట్టే వీడియోలు చూసి నిజంగా రైతు జీవితాలు ఆనందంగా ఉన్నాయని చెప్పేసి ఎవరు అంచనా వేయద్దు.
మా జీవితాలు చాలా దౌర్భాగ్యంగా దుర్మార్గంగా సాగుతున్నాయి. కాబట్టి నిజంగా రైతును కాపాడే ప్రయత్నం చేస్తున్నాము. మీరు అందరూ సహకారం అందించేసి రైతును నిజంగా నష్టాలు ఉన్న రైతును కాపాడాలని కోరుకుంటూ నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరూ రైతు బాధపడే వీడియో ప్రతి ఒక్కళ్ళు ఆదరించండి. ఇలాంటి చెత్త డబ్బులు కమ్ముడు పోయి వీడియోలు చూపించే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయమాకండి. వాళ్ళు కూడా మా జీవితాల మీద మమ్మల్ని అడ్డం పెట్టి మమ్మల్ని నమ్ముకొని డబ్బు సంపాదించుకుని వాళ్ళు భార్య పిల్లల్ని పోషించుకుంటున్నారు. సమాజంలో నైన్టీ నైన్ పర్సెంట్ ఈ రోజున వ్యవసాయ రంగం అప్పుల ఊబిలోనే ఉంది. నైన్టీ నైన్ పర్సెంట్ ప్రజల యొక్క సమస్యలు బయటికి తీసుకొచ్చినప్పుడు వాటికి పర్యవసానాలు, వాటికి సలహాలు, లేకపోతే వాళ్ళకి ప్రభుత్వం దగ్గర నుంచి ఏదన్నా ఆర్థిక సహాయాలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి వారు వీడియోలు చేస్తే ఆదరించండి తప్పితే ఇలా ఈ సుమన్ టీవీ వాళ్ళు కావచ్చు, లేకపోతే రైతుబడి ఛానల్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు చేసే వీడియోలు దయచేసి ఆదరించమాకండి. మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.